హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Janu's kitchen one. ఈ వీడియోలో నేను మీకు బీరకాయ కర్రీని చూపించబోతున్నానండి. ఈ బీరకాయను మనము చాలా రకాలుగా వండుకుంటాం కదా, బీరకాయ పచ్చడి, బీరకాయ ఇగురు, బీరకాయ కర్రీ ఇలాగా. ఈరోజు నేను ఈ వీడియోలో బీరకాయతో మసాలా కర్రీని చేసి చూపించబోతున్నానండి. అది ఎలాగో మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా నేను అరకిలో బీరకాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పైన ఉన్న లేయర్ని పీల్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మూడు మీడియం సైజు టమాటాలను తీసుకొని శుభ్రంగా కడిగి వీటిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇంకా ముప్పై గ్రాముల ఎండు కొబ్బరిని ముక్కలుగా చేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల ధనియాలను తీసుకొని వీటిని కడాయిలో వేసుకొని వీటిని దోరగా వేగనివ్వాలండి. తర్వాత ఇందులో ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు దోరగా వేగనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే పది జీడిపప్పు పలుకులు ఇంకా పది బాదం పప్పులను ఇందులో వేసుకొని కొద్దిగా నీళ్ళను వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని దోరగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఆవాలు ఇంకా రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని తాలింపునంతటిని కాస్త వేగనివ్వాలి. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలండి. ఈ టమాటాలను ఒక నిమిషం పాటు ఆయిల్లో కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టుని వేసుకోవాలండి. దీనిని పచ్చివాసన పోయేదాకా కాస్త వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్టును వేసుకోవాలండి. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు దీని పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూను సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారము, అర స్పూను పసుపును వేసుకోవాలి. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మరో రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని చివరిగా వేయటం వలన బీరకాయల కలర్ అనేది మారకుండా ఉంటుందండి.
ఈ మసాలాలో బీరకాయ ముక్కలంతా బాగా కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో అడుగు పట్టకుండా ఉండేందుకు అర గ్లాసు నీళ్ళని వేసుకోవాలి. దీన్నంతా కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బీరకాయలోని వాటర్ అంతా బయటికి వచ్చి బీరకాయలు కాస్త మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మన గ్రేవీకి సరిపడినన్ని నీళ్ళని వేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళని వేసుకున్నానండి. మీరు మీ గ్రేవీకి సరిపడినన్ని నీళ్ళని వేసుకోండి. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఏడెనిమిది నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఏడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బీరకాయలు నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులో అర స్పూను గరం మసాలా పౌడర్ను వేసుకోవాలి. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కదండి. బీరకాయలు కూడా పూర్తిగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను చల్లుకోవాలండి. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, బీరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ బీరకాయ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, ఇంకా పరాటాలోకి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. బీరకాయను మనము ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా చేసుకొని తింటే మనం ఎంత తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుందండి. ఈ బీరకాయ కర్రీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.